ఓకే సార్ అందరు నమస్కారం నా పేరు కిల్లు వెంకటరమేష్ నాయుడు టీడీపీ స్టేట్ సెక్రటరీని మరియు ఏపీ టూరిజం డైరెక్టర్ని ఈరోజు మన కొయ్యూరు మండలంలోని రాజేంద్రపాలెం గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలికల స్కూల్కి విజిట్ చేయడానికి వచ్చామంటే ఎందుకంటే మన పదిహేను తారీఖు కొంచెం సాయంత్రం ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక పది మంది పిల్లలు జాయిన్ అయ్యారని చెప్పేసి వార్తలు వచ్చినాయి అలాగే ఈ వెళ్తే అది ముప్పై మూడు మందికి చేరుకుంది నిన్న బిర్సా మున్న గారి జయంతి కారణంగా నిన్న రావటం కావలేదు కాబట్టి నేను నిన్న కూడా మొన్న కూడా మన జర్నల్ స్కూల్కి వెళ్తే యాభై మూడు మంది అస్వస్థ అయి ఉన్నారు అలాగే ఇక్కడ రాజేంద్రపురం స్కూల్ దగ్గరకు వస్తే ఇక్కడ ముప్పై మూడు మంది అస్వస్థపై ఉన్నారు అలాగే ఇక్కడ పరిసరాలు మొత్తం గమనించడం జరిగిందండి జరిగిన తర్వాత మేము మెడికల్ ఆఫీసర్ని కూడా అడిగిన తర్వాత వాటర్ కంప్టేషన్ ఉందని చెప్పేసి మెడికల్ ఆఫీసర్ అంటున్నారు అలాగే ఇక్కడ పరిసరాలు కూడా గమనించిన తర్వాత ఏదైతే ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలికలు ఉన్నారో అక్కడైతే మాత్రం గెంజి వెళ్ళటానికి అవతల అవుట్లెట్ లేదండి ఆ స్టాగింగ్ అయిపోతుంది ఎందుకంటే ఇక్కడ సుమారు మూడు వందల తొంభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిరోజు నిరంతర ప్రక్రియను మనం రోజు అన్నం పెడుతున్నాం కాబట్టి ఆ గింజీ ప్రతిరోజు కూడా మనం కొన్ని వందల లీటర్లతోనే బయటికి వెళ్తుంటుంది కానీ అక్కడ నుంచి వెళ్తే ప్రహారీ గోడ నుంచి యువతకి ఆగిపోతే తప్పిస్తే ప్రహార నుంచి అవతలకు వెళ్ళడానికి ఛాన్స్ లేకపోయింది కాబట్టి ఏటీడబ్ల్యూ గారు ఈ విషయాలన్నీ మన ఏపీ సార్కి అలాగే కలెక్టర్ గారి దృష్టికి అలాగే పిఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీరు వారం రోజులకి ఒకసారి ప్రతి స్కూల్ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న పరిసరాలు పరీక్షించి అసలు ఏమైతే లోపాలు ఉన్నాయో లోపాలన్నీ మీరు పై ఎదుగురి తీసుకుని వెళ్తే మేము కూడా ప్రభుత్వం దృష్టి పెరిగి మేము ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని తీసుకు వెళ్తాం మీరు ఏటీడబ్ల్యూగా మీరు ఉన్నారు కాబట్టి మీ బాధ్యత ప్రకారం ఏదైతే మండలానికి ఉన్నారో మండలాన్ని ప్రతి స్కూల్కి మీరు వారం ఒకసారి విజిట్ చేసి ఆ ప్రాబ్లమ్స్ మీరు పైకి తీసుకెళ్తే ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ పిఓ గారు దీని మీద చర్య తీసుకొని అవతల గవర్నమెంట్ భూమి కాదండి భూమి ఉంది అంటున్నారు కానీ వాళ్ళది పర్మనెంట్ సొల్యూషన్ ఏదో ఆలోచించి అధికారులు చెప్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఇక్కడ జరిగేది అంటే రెండు విషయాలు ఇక్కడ అదొకటి మన కేజీవిపి స్కూల్ దగ్గరికి వెళ్తే సుమారు స్కూల్కి ఆనుకొని దరిదాపు ఒక నాలుగు సెంట్లోనే అపరిశుభ్రంగా ఉంది చాలా వరస్ట్గా ఉందండి అక్కడ వాటర్ అంతా అంటే పిల్లలు ఇంచుమించు కాను రెండు వందల డెబ్బై మంది పిల్లలు ఉన్న దగ్గర ప్రతిరోజు మూడు పూట స్నానాలు చేస్తుంటారు ఆ స్నానాలు వాటర్ అంతా స్టాగింగ్ అయిపోయింది అక్కడ దాంట్లో మురికిగా మొత్తం చెత్త అంతా ఉంది అక్కడ అక్కడ పర్యవేక్షణ మాత్రం చాలా కరువుగా ఉందండి ఎందుకంటే అది ఎప్పుడని చెప్తే ఆరు సంవత్సరాల నుంచి ఇలాగ ఉందని చెప్పి అంటున్నారు కాబట్టి ఏ వచ్చిన హెచ్ఎం కూడా ఏ వచ్చిన ఎవరు వార్డెన్ కూడా దానికి ఇది కనీసం మినిమం పెన్షన్ వేస్తే కానీ అవ్వదు ఎందుకంటే మామూలుగానే ఇప్పుడు టెన్త్ క్లాస్ లోపు చదువుకునే పిల్లల హైట్ ఎంత ఉంటుందండి ఐదు అడుగులు ఉంటుంది కానీ అది యాక్చువల్గా డెప్త్ ఇంచుమించి పది అడుగులు లోపలే ఉంది కాబట్టి పొరపాటున కాళ్ళు జరిగినా సరే అక్కడ నుంచి పిల్లలు బయట రావడం చాలా కష్టం కాబట్టి మేము తక్షణమే వాళ్ళకి ఏం చెప్పామంటే వార్డెన్ కానీ హెచ్ఎం గారు కానీ మీరు కొద్ది పెన్షన్ ఏర్పాటు చేయండి తర్వాత అప్పుడు డిఈ గారు వస్తానంటున్నారు ఏపీ సార్ వస్తానంటున్నారు ఓకే వచ్చిన తర్వాత ఎలాగ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నెల రోజులు రెండు నెలలైనా పట్టవచ్చు కానీ ఈ నెల రెండు నెలలైనా సరే మన పిల్లల సెక్యూరిటీ కోసం మీరు తక్షణమే పెన్షన్ అరేంజ్ చేసుకోమని మేము చెప్పడం జరిగింది వాళ్ళు ఖచ్చితంగా చేస్తాం సార్ ఎప్పటికెళ్ళని చేస్తామన్నారు కానీ ఇక్కడ ఏంటంటే మన పర్యవేక్షణ లోపం అయిందంటే మాత్రం ఖచ్చితంగా మన పిల్లలు మన లాస్ అవలసి వస్తుంది కాబట్టి అధికారులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మండల అధికారులు జిల్లా అధికారులు దృష్టిలో పెట్టి ఏదైతే మనకి పనులు సఖ్యంగా ఏది అపష్టంగా ఉన్నాయో అన్నీ మీరు దృష్టిలో పెట్టిన తర్వాత ఖచ్చితంగా కలెక్టర్ గారు పిఓ గారు శాంక్షన్ చేస్తారు ఖచ్చితంగా కాబట్టి మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారని కోరి మనం చేస్తూ సెలవు తీసుకుంటారు